కాతా రామచంద్రారెడ్డి వాళ్ళ కొడుకుని. 22 సెప్టెంబర్ నాడు సాయంత్రం మీడియా ద్వారా మా నాన్న ఒక ఎన్కౌంటర్లో చంపబడ్డాడని మాకు తెలిసింది. తెలిసిన వెంటనే మేము బయలుదేరినాము. అబూజ్మాడ్ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జరిగిందని మాకు తెలిసింది. అక్కడికి వెళ్ళే లోపే మేము ఒక లెటర్ డ్రాఫ్ట్ చేసి అక్కడ డీజీపీకి, ఐజీ, ఎస్పీ, కలెక్టర్ అందరికీ ఏం రాసి అడిగినామంటే, మీ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కొత్త క్రిమినల్ చట్టం భారతీయ నాగరిక సురక్ష సంహిత ప్రకారం సెక్షన్ 196 ప్రకారమే పోస్ట్ మార్టం చేసే కంటే ముందు మమ్మల్ని బాడీని చూడనివ్వాలి. మా ముందు బాడీ పైన ఏమేం గాయాలు ఉన్నాయి, ఏ ఏ రకంగా ఉంది, ఏ పరిస్థితులు ఉంది, అదంతా చూపించాలి. అది మా హక్కు, అది చట్టంలోనే ఉంది. అట్లా రాసి మళ్ళీ పోస్ట్ మార్టం మా అనుమతి లేకుండా చెయ్యొద్దు, మేము వచ్చే వరకు బాడీని ప్రిజర్వ్ చేసి ఉంచాలి అని చెప్పినా కూడా దాన్ని ఏం పట్టించుకోకుండా మేము మా అమ్మ వాళ్ళు రెండో రోజు పోయేసరికి పోస్ట్ మార్టం చేసి పెట్టారు. అది న్యాయ వ్యతిరేక చర్య చేసినారు వాళ్ళు. వాళ్ళు రాసుకున్న చట్ట ప్రకారమే అది. అందుకని మేము హైకోర్టుకి వెళ్ళాము. హైకోర్టు త్వరగా విచారించడానికి నిరాకరించడం వల్ల సుప్రీంకోర్టుకి వెళ్ళాము. సుప్రీంకోర్టు సెలవుల తర్వాత త్వరగా వినండి, అప్పటి వరకు బాడీని ఏం చేయొద్దని ఆదేశించింది. దాని తర్వాత హైకోర్టు 2-3 వాయిదాలు వేసి, అసలు అర్జెన్సీని చూసి వెంటనే ఒకటే రోజులో నిర్ణయించగలిగేదాన్ని 2-3 వాయిదాలు వేసి మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ అడిగినా కూడా డిలే చేసి సగం సగం ఇచ్చి 10 నిమిషాలే ఇచ్చి, మీరు ఆ 10 నిమిషాల వీడియో చూసినా కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో రాసున్న గాయాలు, ఇక్కడ కనిపించే గాయాలు చాలా మటుకు వాళ్ళు రాయలేదు. కాబట్టి దానివల్ల మాకు ఇంకా డౌట్ వచ్చి మళ్ళీ ఇంకా హైకోర్టులోనే మళ్ళీ మా రిప్లై ఫైల్ చేసినా కూడా వీళ్ళు చూసిన గాయాలు, వీళ్ళు టార్చర్ పెట్టిన గాయాలని ఎట్లా చెప్తారు? ఇట్లా కింద కాల్ చేసినట్టు ఉన్నది వాళ్ళు ఎట్లా చెప్తారు? వాళ్ళు ఎక్స్పర్ట్ కాదు కదా. అంటే మేము అదే కోరినాం, మేము ఎక్స్పర్ట్ కాకపోవచ్చు కాబట్టి మళ్ళీ ఇంకొక పోస్ట్ మార్టం మేము చెప్పిన మా ఎదురుగా, మేము చెప్పిన డాక్టర్ల ఎదురుగా చెయ్యండి, చేపించండి, నిజాలు బయటపడతాయి. న్యాయ విచారణ జరిపించాలి అంటే పోలీసులు చెప్తున్నారు కదా ఎదురుకాల్పుల్లో చనిపోయారు అంటే, ఎదురుకాల్పుల్లో ఇద్దరే ఎట్లా చనిపోతారు? సెంట్రల్ కమిటీ నాయకులు, వాళ్ళకి ఎంతమంది గార్డ్స్ ఉండరు. కాబట్టి మీరు మా మాట నమ్మకండి, పోలీసుల మాట నమ్మకండి, న్యాయ విచారణ జరిపించండి, ఏదైతే వెళ్తే అదే మేము ఒప్పుకుంటాము అని చెప్పినా కూడా ఈ ప్రభుత్వానికి ఎందుకు అంత భయము? వాళ్ళు చేసింది నిజంగా ఒక జెన్యున్ ఎన్కౌంటర్, సరైన ఎన్కౌంటర్ అయినట్టయితే న్యాయ విచారణ జరిపించడానికి, ఇంకొకసారి పోస్ట్ మార్టం జరిపించడానికి ఎందుకు అభ్యంతరం వాళ్ళకి? ఎందుకంటే ఇది ఒక బూటకపు ఎన్కౌంటర్ కాబట్టి. హైకోర్టు మా పిటిషన్ని తిరస్కరించిన తర్వాత మేము మళ్ళీ సుప్రీంకోర్టుని ఆశ్రయించినాము. కానీ సెలవులు రావడం వల్ల దాన్ని త్వరగా విచారించడానికి వాళ్ళు ఒప్పుకోలేదు. అప్పటి నుంచెలే నారాయణపూర్ జిల్లా పోలీసులు కానీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కానీ మా ఎంబడి పడి మీరు తీసుకోకపోతే మేము బాడీని మేమే కాల్చేస్తామని ఆర్డర్ ఉంది అన్నారు. ఆర్డర్ చూపించండి మాకు అంటే ఆర్డర్ కూడా చూపించలేదు. కానీ ఊరికే ఒత్తిడి పెడితేసరికి నంబాల కేశవరావు ఎవరైతే Maoist party general secretary ఉన్నారో, మే నెలలో ఆయనను కూడా ఎన్కౌంటర్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా వాళ్ళే కాల్చేసి కనీసం బూడిద కూడా ఇవ్వకుండా చేశారు. ఆ పరిస్థితి వస్తుందేమో అనే ఆ దాని కొద్దిగా ఒత్తిడి వల్ల మేము అండర్ ప్రొటెస్ట్ బాడీని ఇక్కడికి తీసుకొచ్చినాము. ఎందుకంటే సుప్రీం కోర్టులో మేము పిటిషన్ మళ్ళీ రీపోస్ట్ మార్టం చేసినాం కాబట్టి బాడీని ఇప్పుడు భద్రపరిచి పెడతాము. సుప్రీంకోర్టు ఏ ఆర్డర్ ఇస్తుందో దానికోసం వెయిట్ చూస్తూ ఉంటాము. ఇదంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఆపరేషన్ కగార్ పేరిట బస్తర్లో, ఛత్తీస్గఢ్లో, చుట్టుపక్కల ఉన్న దండకారణ్య అడవుల్లో ఉన్న ఖనిజాలని దోచి కార్పొరేట్లకు ఇవ్వడానికి చేసే దాంట్లో భాగమే అనేది మా నమ్మకం. దాన్ని వ్యతిరేకిస్తున్నాము. న్యాయ విచారణ జరిపించాలి అని కోరుతున్నాము. రీపోస్ట్ మార్టం చేయాలి, మాకు న్యాయం జరగాలి అని కోరుతున్నాము.